Hi friends, welcome to the R R Bull channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. అలాగే ఈ సంత అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, జోగులాంబ గద్వాల్ డిస్టిక్, Ieeja మండలం. ఇది Ieeja మండలంలో అయితే ప్రతి గురువారం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఎద్దులు అయితే బాగున్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. సో వ్యక్తి అయితే మరి ఫోన్ మాట్లాడుతున్నాడు, తర్వాత అయితే కనుక్కుందాం ఫోన్ ఆపిన తర్వాత. అండ్ ఈరోజు సంతలో అయితే మరి ఎద్దులు అయితే భారీగా రావడం జరిగింది. మంచి మంచిగా ఉన్నాయి ఎద్దులు అయితే ఈ వారం పోయిన వారం కంటే బాగున్నాయి. సో మరి Ieeja అయితే వారం వారం అయితే మస్తు డెవలప్ అవుతుందని అయితే చెప్పుకోవచ్చు. సో కోడలు అయితే బాగున్నాయి. ఏం చెప్పినావు అవి? ఒకటి నలభై ఐదు. పొడిసా ఏమన్నా? పండ్లనా? పండ్లేను ఉన్నాయి, నాలుగు నాలుగు పండ్లు ఉన్నాయి. ఎవరు అనా? బుగ్గారెడ్డిపల్లె. సో మరి చూస్తున్నారు కదా, అన్నీ వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ దగ్గర అయితే చెప్పడం జరుగుతుంది రేట్లు. మరి ఇవైతే నాలుగు నాలుగు పళ్ళ మీద అయితే ఉన్నాయని అయితే చెప్తున్నాడు. అడిగిరానా ఎవరైనా? ఎంత అడిగిరానా? లక్ష ఇరవై ఐదు. పండ్లు బాగోద్దా? పని అయితే బాగోద్దు అని అయితే చెప్తున్నారు, పక్కా అని అయితే అంటున్నాడు. ఓ మరి రైతులా వ్యాపారస్తులానా? వ్యాపారమేనా? నంబర్ చెప్తారా? చెప్పానా?
Double seven nine four zero one nine double seven zero.
Double seven nine four zero one nine double seven zero. ఏం పేరానా?
Ramesh.
Ramesh. మరి చూస్తున్నారు కదా, వాళ్ళైతే వ్యాపారస్తులు అంట. మరి వాళ్ళ దగ్గర అయితే కోడలు ఉంటాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.